సాయిరామ్. నేను మీ ashok maharaj. సింహరాశి మరియు లగ్నం వారికి అభివృద్ధి కలగాలన్నా, యోగము కలిసి రావాలన్నా, అదృష్టం కలిసి రావాలన్నా దీంట్లో ఏదైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు భాగ్యము అంటాం. ఈ భాగ్యం అంటే ఏంది? సంతాన భాగ్యం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇలా ఏ రకమైన అదృష్టము, వ్యాపారం, ఉద్యోగం ఎలా అయినా కానీ సరే మనకు కలిసి రావడము అనేది చేసుకోవాలంటే మన జీవితంలో కొన్ని చిన్న చిన్న మార్పులు అనేది చేసుకోగలిగితే చాలా మంచిగా అదృష్టం అనేది మీ అరచేతిలో ఉంటుంది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సింహరాశి మరియు లగ్నం వారు యోగులను, సిద్ధులను, మహాపురుషులను పూజించడము చాలా గొప్పగా ఉంటుంది. అందులో ముఖ్యంగా అగ్నిహోత్రముతో సంబంధించినటువంటి యోగులను పూజ చేయడము, అది యోగాలనండి, అవధూతలనండి, లేదా గురువులనండి, సద్గురులని, ఏ పేరైనా పెట్టుకోండి. అలా అగ్నిహోత్రంతో సంబంధించినటువంటి వారిని మీకు ఉదాహరణ చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి కావచ్చు, లేదా షిరిడి సాయిబాబా కావచ్చు, ఎప్పుడు తన ముందర దుని వెలుగుతూ ఉంటుంది. అటువంటి గురువుల్ని పూజించడము చాలా గొప్పగా యోగిస్తుంది. అదేవిధంగా మన హాల్లో, మన ఇంట్లో హాల్లో సప్త ఋషులు యాగం చేస్తున్నట్టుగా ఉండేటువంటి చిత్రపటాన్ని మీకు షాప్లో దొరుకుతుంది, లేదంటే మీరు నెట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అటువంటి చిత్రపటాన్ని హాల్లో ఉంచడము ఇది చాలా మంచిగా అదృష్టాన్ని సింహరాశి మరియు లగ్నం వారికి తీసుకొని వస్తుంది. అదేవిధంగా సంవత్సరానికి ఒక్కసారైనా సరే రెగ్యులర్గా రామేశ్వరం వెళ్ళి రావడం అనేది చాలా మంచిది. రామేశ్వరం కానీ అయోధ్య, ఈ రెండిట్లో ఏదైనా సరే పర్లేదు, లేదు రెండు వెళ్తారా మీ ఇష్టం. సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఈ రెండు ప్రదేశాలని దర్శించడం అనేది చాలా మంచిది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా సింహరాశి మరియు లగ్నం వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది. అటువంటి క్షేత్రాలకు వెళ్ళడము, ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని ప్రతి మంగళవారం కూడా పూజ చేయడము, ఇది మీకు ఎంతగానో యోగాన్ని తీసుకొని వస్తుంది. ముఖ్యంగా సింహరాశి మరియు లగ్నం వాళ్ళు గ్రంథ పూజ చేయాలి. అంటే రామాయణము ఖచ్చితంగా మీ ఇంట్లో దేవతామూర్తులు నిలవ ఉండేటువంటి దేవుడిల్లు అంటాం కదా, అక్కడ చిత్రపటాలు ఏ ఉన్నాయి ఏవి లేవనే విషయాన్ని పక్కన పెడితే రామాయణం బుక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
ఇంకా దాంతో పాటుగా భగవద్గీత పెట్టుకుంటారా, ఇంకా వేరే వేరే పెట్టుకుంటారా మీ ఇష్టం. కానీ రామాయణం బుక్ అయితే మాత్రం పెట్టుకోండి. ప్రతిరోజు మీరు చదివినా చదవకపోయినా మనకు సాధారణంగా మనం చేసే పూజలు రాగానే అన్ని దేవులకి మనకు కర్పూర హారతి, నైవేద్యం ఇలా చేస్తాం కదా, దీపారాధన చేసుకుంటాం కదా, అలానే ఆ రామాయణం బుక్ కూడా మీరు పూజ చేయండి. వీలైతే రోజుకొక్కసారి ఆ పుస్తకాన్ని తాకి నమస్కరించండి. ఒక్క పేజీనైనా కానీ సరే, లేదా ఒక్క లైన్ అయినా కానీ సరే చదువుతూ రండి. ఇది మీకు ఎంతగానో యోగాన్ని తీసుకొని వస్తుంది. మీకు వీలైతే ఎక్కడైనా కానీ దేవాలయాల్లో సహజంగా హోమాలు జరుగుతూ ఉంటాయి, యాగాలు హోమాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి ఒక తారసించినప్పుడు మీకు వీలైతే ఆర్థికంగా సహాయం చేయండి, లేదా శారీరకంగా అక్కడ కావాల్సినటువంటి కార్యక్రమాల కోసము మీరు ఏదైనా కానీ సరే శారీరక శ్రమ చేయండి. అక్కడ చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉంటాయి కదా, దానికోసము ఏర్పాట్లకి మీ శ్రమ అయినా చేయండి. అంటే ఏదో ఒక రకంగా దేవాలయాల్లో జరిగేటువంటి హోమ కార్యక్రమాలకి మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండేటట్టు చూసుకోండి. ఇలా చేస్తూ రాగలిగితే మీ జీవితంలో ఒక మార్పు అనేది మీరు గమనించగలుగుతారు. ఒక స్టెప్ ముందుకు పోవడం అనేది గమనించగలుగుతారు. గ్రహాలు, గ్రహస్థితులు, జాతకాలు ఇవన్నీ ఒక ఒక ఎత్తు అయితే, ఆధ్యాత్మికంగా ఇలా చేయడం వల్ల మీ యొక్క ఈ జాతకంలో ఏ రకమైన గ్రహస్థితి దోషాలు ఉన్నా సరే అదృష్టం అనేది మీకు చేతికి వస్తుంది, అంది వస్తుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.